Rebel star Prabhas Salaar టూకి ఏకంగా తొంభై రోజులు డేట్లు ఇచ్చాడు. మే ఎండ్ నుంచి జూన్ ఎండ్ వరకు ముప్పై రోజులు గ్యాప్ లేకుండా షెడ్యూల్ ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. అంతా బానే ఉంది. సలార్ సీక్వెల్ సెట్స్ పైకి వెళ్లడం ఫ్యాన్స్ కి కిక్ ఇస్తోంది. ఎటొచ్చి నష్టపోయేది, కష్టపడుతూ ఎదురు చూసేది మాత్రం మారుతీనే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం లాంటిదే రెబల్ స్టార్ తీసుకోవడం వల్ల అక్కడ క్రిష్లానే ఇక్కడ మారుతి కూడా ఇబ్బంది పడుతున్నాడా? Have a look.
ప్రభాస్తో Prashanth Neel Salaar two shooting May ఇరవై ఐదు నుంచి షురూ కాబోతోంది. మే ఇరవై ఐదు నుంచి జూన్ ఎండ్ వరకు గ్యాప్ లేకుండా ముప్పై రోజుల్లో డెబ్బై శాతం టాకీ పార్ట్ అలాగే ఒక సాంగ్ షూట్ని ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. అందుకు తగ్గట్టే సెట్ వర్క్ కూడా జరుగుతోంది. అంతవరకు బాగానే ఉంది. ప్రశాంత్ నీల్ అడిగాడని రెబల్ స్టార్ కూడా బల్క్గా డేట్లు ఇస్తున్నాడు. కానీ the Raja Saab పరిస్థితి ఏంటో ఆలోచించలేదు. డైరెక్టర్ మారుతి ఆల్రెడీ the Raja Saab యాభై ఐదు శాతం షూటింగ్ పూర్తి చేశాడు. ముప్పై ఎనిమిది రోజులు కాల్ షీట్స్ ఇస్తే పెండింగ్ షూటింగ్ ప్లాన్ చేసుకున్నాడు. కానీ మధ్యలో కల్కి షూటింగ్ అడ్డొచ్చింది. ఇప్పుడు సలార్ టూ అక్టోబర్లోగా పూర్తి చేయాలి అనడంతో ఆ తర్వాతే the Raja Saab shooting ఉండే ఛాన్స్ ఉంది. సో అప్పటి వరకు మారుతి వెయిట్ చేయక తప్పదని తెలుస్తోంది. ఇక హరిహర వీరమల్లు అయితే ఎప్పుడో కరోనా టైంలో మొదలైంది. ఇప్పటి వరకు షూటింగ్ పూర్తి కాలేదు. మధ్యలో వకీల్ సాబ్, భీమ్లా నాయక్, బ్రో మూవీలు వచ్చాయి. ఓజీ సగం షూటింగ్ పూర్తయింది. కానీ ఇంతవరకు హరిహర వీరమల్లు సగానికి మించి పూర్తి కాలేదు. ఏపీ ఎలక్షన్స్ అయిపోయాక ఓజీ మూవీ షూటింగ్ మొదలుపెట్టి ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ని పూర్తి చేసి అప్పుడు హరిహర వీరమల్లు షూటింగ్ మొదలు పెట్టేలా ఉన్నాడు పవన్. డైరెక్టర్ క్రిష్ ప్లేస్లో ఏఎం రత్నం కొడుకు జ్యోతికృష్ణ వచ్చినా పరిస్థితిలో ఏమీ మార్పు లేదు. అచ్చంగా క్రిష్ ఎలా అయితే పవన్ విషయంలో వెయిట్ చేశాడో మారుతి కూడా ఇప్పుడు ప్రభాస్ విషయంలో వెయిట్ చేయాల్సి వచ్చేలా ఉంది. ఇది స్టార్ హీరోల రాక ఆలస్యం అవడంతో సెట్లో వెయిటింగ్ చేసే స్టార్ల లిస్ట్ అయితే పెరిగింది.